పాకిస్తాన్తో ఇటీవల సైనిక ఘర్షణలు కొనసాగినప్పటికీ భారత్ మాత్రం చైనాను ప్రథమ శత్రువుగా చూస్తున్నట్లు అమెరికా రక్షణ నిఘా సంస్థ వెల్లడించింది. భారత్ను పాకిస్తాన్ అస్తిత్వ ముప్పుగా పరిగణిస్తున్నట్లు తెలిపింది. ఇస్లామాబాద్ వద్ద ఉన్న సామూహిక విధ్వంసక ఆయుధాలతో చైనాకు లింకు ఉందని తెలిపింది. హిందూ మహాసముద్ర జలాల్లో డ్రాగన్ ప్రాబల్యం తగ్గించేందుకు ద్వైపాక్షిక రక్షణ ఒప్పందాలకు భారత్ ప్రాధాన్యమిస్తున్నట్లు అమెరికా తెలిపింది.
పాకిస్తాన్ వద్దనున్న సామూహిక విధ్వంస ఆయుధాలకు చైనాతో లింక్ ఉన్నట్లు అమెరికా తెలిపింది. ఈ మేరకు అమెరికా రక్షణ నిఘా సంస్థ ఓ నివేదిక సమర్పించింది. ఈ నెల ప్రథమార్థంలో పాక్తో సైనిక ఘర్షణలు జరిగినప్పటికీ దాయాది కంటే కూడా డ్రాగన్ను ఎదుర్కోవటమే భారత్కు ప్రధాన లక్ష్యమని పేర్కొంది. ఆయా దేశాల్లో సైనిక ఆధునీకరణ, ప్రాంతీయ ఘర్షణలు, వాటి మధ్య సంబంధాలను అమెరికా నివేదిక బయటపెట్టింది. పాకిస్తాన్ భారత్ను అస్తిత్వ ముప్పుగా భావిస్తుంటే ఢిల్లీ సర్కార్ మాత్రం చైనాను ప్రథమ శత్రువుగా చూస్తోందని అమెరికా రక్షణ నిఘా సంస్థ రూపొందించిన ప్రపంచ దేశాల ముప్పు అంచనాల నివేదిక పేర్కొంది. చైనాను కౌంటర్ చేయడం, సైనిక సామర్థ్యాన్ని పెంచుకోవడం, ప్రపంచ స్థాయి నేతగా ఆవిష్కరించుకోవడమే మోదీ రక్షణ ప్రాధాన్యాలుగా ఉండే అవకాశం ఉందని అమెరికా తెలిపింది. హిందూ మహాసముద్ర జలాల్లో చైనా ప్రాబల్యాన్ని తగ్గించడం, ప్రపంచ స్థాయి నేత హోదాను ఆవిష్కరించుకునేందుకు భారత్ ద్వైపాక్షిక రక్షణ భాగస్వామ్యాలకు ప్రాధాన్యమిస్తున్నట్లు అమెరికా పేర్కొంది. ఈ నివేదిక భారత్ చైనా మధ్య సరిహద్దు వివాదాన్ని ప్రస్తావించింది. 2020లో గల్వాన్లో జరిగిన హింసాత్మక ఘర్షణల తర్వాత ప్రస్తుతం ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గినప్పటికీ దీర్ఘకాలంగా కొనసాగుతున్న సరిహద్దు సమస్య పరిష్కారం కాలేదని అమెరికా పేర్కొంది. అమెరికా రక్షణ నిఘా సంస్థ పాకిస్తాన్ ప్రాధాన్యాలను ప్రస్తావించింది. పొరుగు దేశాలతో సరిహద్దు ఘర్షణలు, పెరుగుతున్న తెహ్రిక్ ఈ తాలిబన్ పాకిస్తాన్ బలూచ్ వేర్పాటువాదుల దాడుల నిరోధక ప్రయత్నాలు, అణ్వాయుధాల ఆధునీకరణకు పాక్ ప్రాధాన్యమివ్వనున్నట్లు అంచనా వేసింది. భారత్ను అస్తిత్వ ముప్పుగా భావిస్తున్న పాకిస్తాన్ ఢిల్లీ సైనిక సామర్థ్యాన్ని ఎదుర్కోవడానికి అణ్వాయుధాలను, అణ్వాయుధ కమాండ్ కంట్రోల్, అణ్వాయుధాల భద్రత నిర్వహణను ఆధునీకరిస్తున్నట్లు అమెరికా పేర్కొంది. పాకిస్తాన్ సామూహిక విధ్వంసక ఆయుధాలను విదేశీ సరఫరాదారులు, మధ్యవర్తుల నుంచి కొనుగోలు చేస్తున్నట్లు తెలిపింది. పాకిస్తాన్కు చైనా నుంచి ఆర్థిక, సైనిక సాయం అందుతున్నట్లు తెలిపింది. ఇరు దేశాలు బహుళ సైనిక విన్యాసాలు నిర్వహించినట్లు వెల్లడించింది. పాకిస్తాన్ సామూహిక విధ్వంసక ఆయుధాల తయారీకి అవసరమైన సామాగ్రి, సాంకేతికత డ్రాగన్ సరఫరాదారుల నుంచి అందుతున్నట్లు అంచనా వేసింది. కొన్నిసార్లు Hong Kong, Singapore, Turkey, United Arab Emirates ద్వారా వాటి రవాణా జరుగుతున్నట్లు అమెరికా రక్షణ నిఘా సంస్థ వెల్లడించింది.